కృష్ణవేణి
దైవే కదా నువ్వు.
కృష్ణవేణమ్మ గారు కూడా మా కాక కళాబృందానికి 100 రూపాయలు సమర్పించారు. వారు కూడా దేవదేవతల కాకకోటి వెంకయ్య నాయుడు కీర్తిశేషులైనటువంటి దేవపట్ల వాసులు సురేంద్ర నాయుడు గారు 200 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబం సర్వదా ఆ యొక్క కవి నరసింహస్వామి, ఆ యొక్క ఆదిలక్ష్మీదేవి, ఆ యొక్క చెట్టులక్ష్మీదేవి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి సకల సంపత్తో కలకాలము వారి కుటుంబం పరమాత్ముడు చల్ల కాపాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఓయమ్మా, అయ్యయ్యో,
ఏమ్మా
ఘోరమైన అరణ్యమునకు వేట మార్గం పోయి ఇట్లా అట్లా నిలబడుకోమనింది నాయన.
వెళ్ళి ఆ.
ఈ నోట్లో ఉంది లేదు, ఇట్లా నిలబడుకోవాలి చెప్పు. అక్కడ ఒక చెంచు వనితను లవ్ చేసుకొని
ఆ. ఆ. ఏం లవ్ ఏం ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు దేవుడు మీరా?
ఏమంటారే, ప్రేమించి లవ్ చేసి మోహించి
అయ్యా ఎప్పుడు లవ్లే నీకు.
అక్కడ జరగాంధ్రపురంలో ఏం చేశారు నాకు అగుపడింది బాబు.
ఆహా. ఇటువంటి కళలు కనపడే ఎవరు తెలిపారు తల్లి?
ఎవరు చెప్పారంటున్నా బాబు?
అవునమ్మా, అలాగనేమ్మా.
ఆలకించు నాయన. ఆహా, మునివరుడు తానొకడు వచ్చి
ఆహా, అబ్బో.
నాతో హితవుతో వివరించి చెప్పా.
అవును, మునివరుడు తానొకడు వచ్చే నాతో ఇటమోతో వివరించి చెప్తా.
అమ్మా అతివాలతో వచ్చి నేను అతివాలతో వచ్చి మరి నాతో చెప్పినాను బలవారింపుతో ఉంటా. నేను ఏమి చెప్పుదు ముద్దు కుమ్మా. అదేవిధంగా కుమార్ గారు మా యొక్క కళాబృందానికి ఫోటో ఫోటో సార్ ఫోటో మా యొక్క కళాబృందానికి కుమార్ గారు వారి కుటుంబ సభ్యులంతా కలిసి 1001 రూపాయిగా సమర్పించారు. వారిని వారి కుటుంబంలో సర్వదా కది నరసింహస్వామి, ఆదిలక్ష్మీదేవి, చెంచులక్ష్మీదేవి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సకల సంపత్తో వారి కుటుంబమును కలకాల పరమాత్ముడు చల్ల కాపాలని మరి శ్రీ మద్దిశెట్టి బాబు, శ్రీమతి సుజాత, హర్షవర్ధన్, వనజ, జయసింహ, లావణ్య, గోవర్ధన్, మహర్షిక గుడికి గాను 500 రూపాయలు, మా డ్రామా కళా బృందానికి గాను 500 రూపాయలు ఇచ్చారు. ఇట్లా రాసుకొని రాళ్ళు ఇప్పుడు చిన్న చిన్న అక్షరాలు రాస్తాను, నాకు ముందే కళ్ళు బాగా కనపడతాయి, ఇవైతే బాగున్నాయి. వారిని వారి కుటుంబంలో సర్వదా ఆ యొక్క దేవుడైనటువంటి నరసింహస్వామి, ఆదిలక్ష్మీదేవి, చెంచులక్ష్మీదేవి ఎల్లవేళలా అష్టైశ్వర్య భోగభాగ్యములిచ్చి సకల సంపత్తో ఆయుర ఆరోగ్యములు కలిగి కలకాలం వారి కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని మరి మరి కోరుకుంటున్నాం. అంటే ఎక్కడున్న ఆశీర్వాదం ఆశీర్వాదం. సుజాతమ్మ వారి కుటుంబ సభ్యులను ఎల్లవేళలా దేవదేవుడి పరంధాముడు చల్లగా చూడాలని మరి మరి కోరుకుంటున్నాం.
అట్లా మనిషిని ఎక్కడుంటే అక్కడ చూపించల్లా. ఏదో ఎప్పుడు తీర్చుకుంటావో ఏమో నువ్వు.
ఆ నిన్ననే జీవించిన పొద్దున్నము జీవిస్తా ఉందమ్మా.
ఏంది ఉండేదా? మనిషిని ఒక పక్క పెట్టుకుని
నాకు ఈ రీతి కల వచ్చానమ్మా, నేను ఏమి చెప్పుదు ముద్దు ఇంటిలో భద్రాద్రి కాంతలు తన చుట్టూ రంగులో వేయంగా. నాయనా ద్వారకా, ఇటువంటి కళ నాకు అగుపడి ఉన్నది.
అవునమ్మా కదా.
ఈ గంధాపురమున నేను ఎలానైనా మా స్వామి నాకు దక్కుతాడా లేదా కదరా?
అవునమ్మా. అయ్యా బాబు ఏం
అమ్మా బాబు, ఏదేమైనా మనమే దేవాన్ని దేవతలం.
అమ్మా ఏమయ్యా కదా
మనం ఎందుకు ఆయన భయపడేది?
ఏమమ్మా?
నాలుగు పదుల సగనే చూద్దామా?
అలాగే తల్లి.
అధికారమున గోయందు మంచి దాయానమ్మ.
నే వచ్చేటప్పుడు సగుణమే చక్కదాయానమ్మా. సగుణమే శనిదేవుడు రాకపోయా. నాయన, ఇది ఏ దిక్కు బాబు?
అవును తల్లి, మీది తూర్పమ్మా.
ఇది వెళుతుందమ్మా.
అలాగా.
ఆ తూర్పు చుక్క పుట్టిందమ్మా. ఆ తూర్పు చుక్క పుట్టిందమ్మా. నే వచ్చేటప్పుడు తూర్పు చుక్క పుట్టానమ్మా. పుట్ట పుట్ట దుర్గముడు రాకపోయా. నాయనా, ఈ తూర్పు మార్గంలో చూడగా సూర్యుడు గాని చంద్రుడు గాని ఉదయించుకున్నారు.
అవును తల్లి, చూడుగా. ఆహా, చంద్రుడు గాని. అవును కదా.
ఇది మంచి శకనమా లేక దుశ్శకనమా బాబు?
ఆహా, ఇది ఏమాత్రం కూడా మంచి సంగతి కాదు తల్లి.
అయితే ఇది ఏ దిక్కు బాబు?
ఇది పరమటమ్మా.
ఇంక వెళ్ళి చూద్దామా?
అలాగా.
పరమాట పత్తి పలికానమ్మా. నే వచ్చేటప్పుడు పరమాట పత్తి పలికానమ్మా.
పరమాట పతి బలికేనమ్మా. అయ్యో ఆహా,
పరమాట పత్తి పలికానమ్మా. నే వచ్చేటప్పుడు పరమాట పత్తి పలికానమ్మా.
అయ్యో
పరమాట చంద్రుడు రాకపోయా. నాయన, ఈ పరమట మార్గంలో చూడగా బాలచంద్రుడు కూడా ఉదయించుకున్నారు.
పద పక్కన పద. చూడుగా. ఆహా ఆహా, మీది ఉత్తరమమ్మా.
ఇది ఏ దిక్కు బాబు? ఇంక వెళ్ళి చూద్దామా?
అలాగా.
ఉత్తరాన ఉరుములు ఉరుములు ఇవేనమ్మా.
అవును తల్లి.
ఇక ఏది ఏమైనా ఈ గరుడాద్రిపురమున ఒక ఎలుక చెప్పి ఎలుకల ఆచారము.
ఏది ఏమైనా కూడా పురమున ఆహా.
నా భర్త కూడా ఉంటుంది తెప్పించిన వాని అమ్మ.
అయ్యా బాబు. అయ్యా యావమ్మా.
నా భర్త బిడ్డ వాడు చేసిన పని ఏమనుకుంటాను?
ఏం తెలియదు మా, నాకు తెలియదు.
నాకు తెలియకుండా 400 వేయించుకున్నాను.
ఫోన్ పేలేనా?
బాబు, ఇక సింగసాని సింగని సంవాదము చాలా కామెడీగా ఉంటుంది. ఇక యూత్ కూడా దగ్గరికి వస్తే బా అప్సరసలు ముగ్గురు వస్తారు.
వాళ్ళ ఆడల్లా.
అబ్బా.
అబ్బబ్బా.
ఎవరైనా ఒక ఎరుకులు ఆచారమును మన గరుడాద్రిపురానికి పిలుచుకొని రా బాబు.
ఆహా. అవును. అలాగే నీ ఆజ్ఞ మేర ప్రకారంగానే తల్లి.
తొందరగా బాబు.
పో అమ్మ, పిలుచుకొస్తా.
భద్రం నాయన.
అయ్యో, పిలుచుకొస్తా పో.
భద్రంగా పిలుచుకొని రా బాబు.
పో, పిలుచుకొని వస్తా.
ఓయమ్మా.
పదా. ఏ? వండరుకా?
వాళ్ళందరూ అప్పుడే.